కమిషన్లు ఫుల్, ఖజానా డల్, మంత్రులు డబ్బులు తీసుకొని ఫైలు క్లియర్ చేస్తారు. అటవీ శాఖ మంత్రి Konda Surekha సంచలన వ్యాఖ్యలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పరిస్థితి, రెవెన్యూ రాబడులు అంచనా రెండు వేల ఇరవై ఒకటి వేల రెండు వందల నలభై రెండు కోట్లు. ఇక మొత్తం మీద ఇది రెండు లక్షల ఇరవై ఒకటి వేల రెండు వందల నలభై రెండు కోట్లు వచ్చింది, ఒక లక్ష అరవై ఏడు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లు. తగ్గుదల మైనస్ ఇది యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు. పన్ను ఆదాయం అంచనా ఒక లక్ష అరవై నాలుగు వేల మూడు వందల తొంభై ఏడు కోట్లు వచ్చింది, ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు. తగ్గుదల ఇరవై ఎనిమిది వేల ఒక వంద పద్నాలుగు కోట్లు. స్టాంపులు, రిజిస్ట్రేషన్లు అంచనా ఇవన్నీ ఇక్కడ చూస్తా ఉన్నాం. రెవెన్యూ రాబడులు, పన్ను ఆదాయము, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు తగ్గుదల తొమ్మిది వేల ఏడు వందల యాభై ఐదు కోట్లు. ఇన్ని గానం ఇన్ని గానం మైనస్లు చూడుర్రి, మొత్తం మైనస్లల్లో పడిపోయింది రాష్ట్ర ఆదాయం మొత్తము. ఎందుకు పడిపోదు? వచ్చినాయన్ని వీళ్ళ జేబులల్లా, వచ్చినాయన్ని వీళ్ళ జేబుల ఖాతాలల్లా పోతా అంటే ఎందుకు పడిపోదు చెప్పుండ్రి? కంపల్సరీ పడిపోతుంది. ఇలా గదే కథ అయింది తెలంగాణ రాష్ట్రం ముచ్చట. రైట్. కాంగ్రెస్ అవినీతిని మంత్రి నిర్ధారించారని అంటున్న విశ్లేషకులు. ఇప్పటికే మెజార్టీ మంత్రులపై కమిషన్ల ఆరోపణలు. గతంలో సచివాలయంలోని ధర్నాకు దిగిన కాంట్రాక్టర్లు. ఆ ట్యాక్స్ పై రాహుల్ కు ఇటీవల రియల్టర్ల ఫిర్యాదు. రాష్ట్రంలో ఆ ట్యాక్స్ అని గతంలో ప్రధాన ఆరోపణ. ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే Konda Surekha వ్యాఖ్యలపై అధికార పార్టీలో అంతర్మదనం. రాష్ట్రంలో నడుస్తున్న కమిషన్ సర్కారు, కమిషన్లు తీసుకుంటున్న మంత్రుల పేర్లు బయట పెట్టాలి, B R S working president K T R demand అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. Konda Surekha బయటకు వచ్చి బాహటంగానే ముచ్చట చెప్పింది. ఇక చెప్పే వరకు కథ అలాగైంది. మొత్తం కమిషన్ల మీద నడుస్తా ఉన్నది పాలన, కమిషన్ల మీద నడుస్తా ఉన్నది పాలన అని చెప్పేసి Konda Surekha క్లారిటీ ఇచ్చిందని చెప్పేసి మొత్తం మీద విమర్శల వర్షం లేవనెత్తుతా ఉన్నారు. అయిపోయింది ఇక బజార్లో పెట్టేసిర్రు పరువంతా. Konda Surekha చెప్పింది ఫస్ట్ నుంచే కమిషన్ల పాలన నడుస్తా ఉన్నది, ఇది ప్రత్యేకంగా వేరేటోళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గర నుంచి కూడా మీరు పైసలు అనేవి క్లియర్.
ఫారెస్ట్ మినిస్టర్గా ఎప్పుడున్నది ఆమె? ఎప్పుడున్నది ఫారెస్టర్ మిని ఫారెస్ట్ మినిస్టర్గా? ఇప్పుడే ఉన్నది కదా. మరి అంత క్లియర్ కట్గా నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నేను ఎటువంటి పైసలు తీసుకోవట్లేదు, వేరే మంత్రులు పైసలు తీసుకొని ఫైళ్ళు కదులుతా ఉన్నారు, పైసలు తీసుకుంటే కానీ పైసలు ఇస్తే కానీ ఆ పెండింగ్ పనులను ముందడికి తీసుకోపోవట్లేదు అని చెప్పేసి నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నేను మిగతా మంత్రులు లెక్క నేను రూపాయి తీసుకోవట్లేదు, నాకు రూపాయి అవసరం లేదు అని చెప్పినా అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తా ఉన్నది. అందులో మైక్లో మాట్లాడినట్టుగానే ఉన్నది. మార్ఫింగ్ చేస్తే అటో ఇటో జరంతా తెలుస్తుంది. ఇలా ఏం చేయలేక ఎటు ఎటు తేల్చుకోలేక ఏం చెప్పాలనో అర్థం కాక ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ నాయకులే ప్రశ్నిస్తారు కదా, ఏడా తీసుకోగా చూసినావు నువ్వు మంత్రుల కమిషన్లు, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే బయట పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇగో చెప్తా ఉన్నది Konda Surekha ఇనురి.
క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్ ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అంటే మీ పేరు గుర్తుండిపోతుంది.
ఫైళ్ళ క్లియరెన్స్ కోసం మంత్రులు పైసలు తీసుకొని పనిచేస్తూ ఉంటారు. నేనన్నా నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నా, నేనన్నా నాకు ఒక నయా పైసా అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒక్కటి డెవలప్ చేయండి అని చెప్పేసి ఆమె చెప్పిందట. ఇప్పుడు మొత్తం మీద ఆ కమిషన్లు తీసుకుంటున్న మంత్రులు ఎవరు, వాళ్ళ పేర్లు Konda Surekha బయట పెట్టాలి కంపల్సరీ అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు ప్రతిపక్ష నాయకులు, బీఆర్ఎస్ నాయకులు. కాంగ్రెస్ పాలన అంటేనే కమిషన్ల పాలన అనే కాడికొచ్చింది కథ. ఇంకా కాంట్రాక్టర్లు కూడా ధర్నాకు దిగుతారట. ఏ ఫైల్ కదలాలన్నా లంచం పోయాల్సిందే, ఏ ఫైల్ కదలాలన్నా వాళ్ళకి పైసలు ఇయ్యాల్సిందే. ఇట్లాంటి సిచ్యువేషన్, ఇట్లాంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఫారెస్ట్ శాఖ మంత్రి అట్లా మొత్తం మీద ఈ ఆరోపణలు చేసిండ్రు. ఇప్పటికే తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఇక గత ఆర్థిక సంవత్సరంలో పడిపోయిన రాష్ట్ర ఆదాయం ప్రభుత్వ బడ్జెట్ అంచనాల్లో వచ్చింది మూడో వంతే రెండు పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్లు అంచనా వచ్చింది ఆ ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల కోట్లు. కుప్పగూలిన రియల్ ఎస్టేట్ రంగం, తగ్గిన జీఎస్టీ వసూళ్లు, సగానికి పైగా పడిపోయిన స్టాంపులు, రిజిస్ట్రేషన్ల రాబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోల్చితే పన్నెండు వందల ఎనభై ఐదు కోట్ల రాబడి తగ్గుదల. కోవిడ్ను మినహాయిస్తే రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి కాకు సమర్పించిన కాకు సమర్పించిన వార్షిక నివేదికలో సర్కారు వెల్లడి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నా. మొత్తం తగ్గుదల, అంత డౌన్ అయిపోయింది, అంత ఆగమైంది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. అందుకే రాష్ట్రం దివాలా తీసింది, అప్పుల కుప్పయింది, ఆగమైంది, అప్పేవాడు పుట్టనిస్తలేడు, చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు లెక్క చూస్తా ఉన్నాడని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. వచ్చిన పైసలన్నీ వీళ్ళ చేతులలోనే కేంద్రీకృతమైతా ఉన్నాయి, వీళ్ళ కమిషన్ల రూపంలోనే పైసలన్నీ పోతా ఉన్నాయి. కాంట్రాక్టర్లు మొన్న ఈ సరస్వతి పుష్కరాల ముచ్చట కూడా చెప్పిన, ఈ సరస్వతి పుష్కరాలకు ముప్పై మూడు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసిండ్రు. అందులో కమిషన్లు మాత్రం వీళ్ళు దండుకున్నారు. అక్కడ పోతే పావలా మందం పని చేసినట్లు అక్కడ కనబడతలేదట. అంటే ఎగ్జాంపుల్ చెప్పిన నేను. మొత్తం మీద Konda Surekha వ్యాఖ్యలపై అధికార పార్టీలో అంతర్మదనం, రాష్ట్రంలో నడుస్తున్నది కమిషన్ సర్కారు, కమిషన్లు తీసుకుంటున్న మంత్రుల పేర్లు బయట పెట్టాలి, B R S working president K T R demand అని చెప్పేసి.